చెప్పండి, చూసిర్రా నిన్న వార్త చూసిర్రా?
ఏ వార్త అన్నా?
కవిత అరెస్టు
నేనే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ చూసారు కదా.
చేసిర్రు కదా. ఎట్లా అనిపిస్తుంది మహిపాల్ యాదవ్ గారి రియాక్షన్ ఏందో తెలుసుకుందాం.
చాలా సంతోషంగా ఉంది, అసలు మామూలు సంతోషం లేదు.
కవిత అరెస్ట్.
మనకి ఇది బంపర్ ఆఫర్ అనుకోవచ్చు. మొన్న కేసీఆర్ ప్రభుత్వం కూలగొట్టినప్పుడు ఎంత ఆనందంగా ఉందో, ఇప్పుడు తర్వాత కవిత అరెస్ట్ తర్వాత కూడా తెలంగాణ ప్రజలు అంతే సంతోషంగా ఉన్నారు. అందులో నేను కూడా అంతే సంతోషంగా ఉన్నా.
అరే మీరు ఇప్పుడు సరే కవిత అరెస్టు సంతోషంగా ఉందని అంటా ఉన్నారు. చాలా మంది మళ్ళా కేసీఆర్ రావాలని చెప్పి ఇంకా అంటా ఉన్నారు కదా. మీకు కూడా రోజు ఫోన్ చేస్తా ఉన్నారు.
అవునండి, వాళ్ళు అంతే. ఎవరు కేసీఆర్ మనుషులు, వాళ్ళు చాలా మంది కేసీఆర్ ని అభిమానించేటోళ్ళు ఎవరు ఉంటారు? ఏమి లోక జ్ఞానం లేని వాళ్ళే వాళ్ళను ఇష్టపడతారు. ఇప్పుడు కొద్దిమంది తాగుడుకు అలవాటు అవుతారండి, అంత మాత్రాన మంచిదా? మందు గుల్పారం సీసాలకు అలవాటు అవుతారు కొందరు. తర్వాత కొందరు డ్రగ్స్ తీసుకుంటారు, కొందరు గంజాయి తీసుకుంటారు. గంజాయి తీసుకుంటారు కదా కొంతమంది, అంటే గంజాయి మంచిదా? వీళ్ళు మంచోళ్ళు కాదన్నట్టు. అట్లా కేసీఆర్ ను ఇష్టపడేటోళ్ళు 99.9% మందికి లోక జ్ఞానం తెలియదు. ఇంకొక 1% మంది ఏంటంటే వాళ్ళు దురాశ, స్వార్థము, వాళ్ళ స్వలబ్ధి కోసము ఇష్టపడేటోళ్ళు తప్ప కేసీఆర్ ను నువ్వు ఏదన్నా ఒక గవర్నమెంట్ టీచర్ కానీ ప్రైవేట్ టీచర్ కానీ అడిగి ఆ కేసీఆర్ ఫ్యామిలీ మంచిదా అని అడగండి, కవిత మంచిదా అని అడగండి, ఒక లెక్చరర్ని అడగండి, ఒక అడ్వకేట్ని అడగండి, ఒక జడ్జి గారిని అడగండి, ఒక డాక్టర్ని అడగండి, ఎవరు అడిగినా మంచి హై ప్రొఫైల్ ఉండేటోళ్ళని అడగాలి.
<laughs>
వీళ్ళు ఎవరండి నాకు ఫోన్ చేసేటోళ్ళు అంతా పాపం తెలియదు, వాళ్ళ అమాయకులే. అందులో ఇప్పుడు అట్లాంటి నయీం కూడా ఫ్యాన్స్ ఉంటారు కొందరు, బిన్ లాడెన్ కూడా కొందరు ఫ్యాన్స్ ఉంటారు.
అవును. <laughs>
అంత మాత్రాన బిన్ లాడెన్ మంచోడు కాదు కదా. కల్వకుంట్ల.
మొత్తానికి మహిపాల్ యాదవ్ నిన్న మోడీ హైదరాబాద్ మల్కాజ్గిరికి ర్యాలీ ద్వారా వచ్చిండు. నిన్న కవిత కూడా సేమ్ అదే టైంకి అరెస్ట్ అయింది. ఎట్లా అనిపిస్తుంది?
అవును అవును, చాలా సంతోషంగా ఉంది. నరేంద్ర మోడీ అడుగు పెట్టంగానే కవిత అరెస్ట్ కావడానికి ఇంకా సంతోషం అయితే. బీజేపీ వాళ్ళైతే ఎస్పెషల్ గా వాళ్ళు మంచిగా డబుల్ సంతోషం చేసుకుంటున్నారు. మొత్తం మామూలుగా ఒక అప్పట్లో నరేంద్ర మోడీ గారు అడుగు పెట్టినప్పుడే మళ్ళీ నయీం ఎన్కౌంటర్ చేశారు ఇక్కడ ఇల్లే, అప్పుడు చాలా సంతోషపడ్డారు. ఇప్పుడు సేమ్ నరేంద్ర మోడీ గారు అడుగు పెట్టంగానే కవిత లోపలికి పోవడం అంటే దుర్మార్గులకు ఆ దుష్ట శిక్షణ, అంటే దుష్టులకు శిక్ష పడుతుందని ఫీల్ అవుతున్నారు బీజేపీ వాళ్ళైతే స్పెషల్ గా.
అంటే కవిత మంచిది, అరెస్ట్ బీజేపీ కావాలనే చేపించిందని ఇలా బంద్ కూడా పిలిపించారు కదా బీఆర్ఎస్ నాయకులు.
కావాలని అంటే మరి అక్కడ పక్కకు జగన్మోహన్ రెడ్డి చెల్లి ఉన్నదండి షర్మిల, మరి ఆమెను ఎందుకు అరెస్ట్ చేస్తలే?
అంటే
అంటే ఆమె లిక్కర్ స్కామ్ చేయలే కదా.
మరి అది ఆమె చేయలేదు కాబట్టి ఆమెను అరెస్ట్ చేయలేదు, ఈమె చేసింది కాబట్టి అరెస్ట్ చేస్తారు. చాలా మందికి చెల్లెళ్ళు ఉన్నారు, ఏ చెల్లెని అరెస్ట్ చేయింది? కేటీఆర్ చెల్లెని ఎందుకు అరెస్ట్ చేసిర్రు? చాలా మందికి కూతుర్లు ఉన్నారు, ఎవరి కూతుర్ని అరెస్ట్ చేయకుండా కేసీఆర్ కూతుర్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు? చేసింది లిక్కర్ స్కాము. ఫోన్లు ఆమెనే ఇచ్చింది కదా, 10 ఫోన్లు ఇచ్చి ఫస్ట్ ఏమో రెండే, అసలు నేను ఫోనే వాడనండి, నాకు ఫోన్లు ఎక్కడి అన్న. తర్వాత నా ఫోన్ ఒకటి పిఎల్ వాడతారు, ఒకటి రెండు ఉన్నాయి అన్న. తర్వాత 4-5 ఫోన్లు 10 ఫోన్లు తీసి 2 చేతుల ఇచ్చి వచ్చింది. తర్వాత మనం చెప్తలేము, వాళ్ళ మనుషులే ఆమె మనుషులే ఈమె పాత్ర ఉందని చెప్తేనే కదా పట్టుకపోతారు. మరి కొన్ని హోటళ్లలో ఈమె ఎందుకు పోయింది, ఒక ఫ్లైట్ లో ఎందుకు పోయింది, వాళ్ళతోనే ఎందుకు మాట్లాడినావు, ఈ నిందితులతోనే అంటే ఎందుకు మాట్లాడినావు అని అన్ని అడిగారు కదా. అన్ని ఆధారాలతో అరెస్ట్ వారెంట్ తీసుకొని పోయారండి. అరెస్ట్ వారెంట్ చూపెట్టారు. కేటీఆర్ కూడా ఎగిరిండు, అరెస్ట్ వారెంట్ అది show me show me fire of the fire fire fire. ఆ సినిమాలో ఏదో బ్రహ్మానందం కదా, fire fire of the fire
అంటే అది వైరల్ అయితా ఉంది. కేటీఆర్ వీడియో వైరల్ అయితా ఉంది. ఇటు కేసీఆర్ కూడా ఆ బీజేపీ పైన చాలా వ్యాఖ్యలు చేసినప్పుడు ఈడా బోడా రండి ఏం చేస్తారో చేసుకోండి, మేము నిజాయితీ పరులం అని చెప్పి అన్నాడు. అది సోషల్ మీడియా వైరల్ అవుతుంది. ఇప్పుడు కేసీఆర్ కనిపిస్తలేడు కదా.
అదే మరి ఇప్పుడు నిజంగా ఈమెకి ఏం సంబంధం లేకపోతే కేసీఆర్ అనే దుర్మార్గుడు ఊరుకుంటాడా? మొత్తం అగ్గి మొన్న అంటాడు గెలిస్తే అగ్గి పెట్టేటోని గెలవకపోవడం వల్ల ఇట్లా అయిపోయింది. అంటే ఇక ఆడలేక మధ్యలాడ్డం అన్నట్టు ఇప్పుడు పెట్టు అగ్గి ఎవడద్దు అంటుండు, పో దేశమంతా పోటీ చేయి ఎంపీ ఎన్నికల్లోకి పోతలేడు. ఇప్పుడు కవిత అరెస్ట్ నిజంగా ఈమెది ఏమీ లేకపోతే కేసీఆర్ అన్నట్టు ఊరుకుంటాడా? ఓ గగ్గోలు పెడతాడు అసలు ఇట్లా అట్లా అంటాడు. అన్ని ఉన్నాయి అసలు. అంతేందుకు కేటీఆరే అసలు మీరు అరెస్ట్ వారెంట్ లేకుండా ఎట్లా వస్తారు, ఇది ఎట్లా వస్తారు, అది ఎట్లా వస్తారు, సుప్రీంకోర్టు చెప్పింది అది ఇది అంటే అన్ని వారెంట్లు తీసి ముఖం చూపెట్టరు. కేటీఆర్ కు హరీష్ రావుకు చూపెట్టంగానే శుద్ధిని శుద్ధ పూసని అని సప్పుడు దాకా గమ్మునున్నారన్న.
<laughs>
ఇప్పుడు వీళ్ళకు కూడా అడ్వకేట్లు ఉన్నారు, వీళ్ళ అడ్వకేట్లు ఉన్నారు.
అంటే నేనేమంటున్నా అంటే ఇదే కల్వకుంట్ల ఫ్యామిలీ అవినీతికి పాల్పడిందని ఇటు ప్రతిపక్షాలు మీలాంటి ఓయూ జేఏసీ నేతలు కూడా చాలా మంది చెప్పారు. మరి నెక్స్ట్ కేటీఆర్ కేసీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు విషమ పరీక్ష. వాళ్ళు అపవాద ఉండే మీరు అరెస్ట్ చేస్తలేరు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు అసెంబ్లీ ఎన్నికలప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా సమాజం అంతా కూడా అడిగింది వాళ్ళకు.
అవును.
అందుకనే ఇంకా అరెస్ట్ చేస్తలేరని కేవలం కవిత మీద కోపంతో బీజేపీకి 8 సీట్లు మాత్రమే వచ్చినాయి. లేకపోతే బీజేపీకి ఇంకా చాలా సీట్లు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేయడం వల్ల ఇది బీజేపీ పార్టీకి ఒక పెద్ద అడ్వాంటేజ్. వాళ్ళ కార్యకర్తలు ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా డబుల్ వర్క్ చేసే అవకాశం ఉంది. అదే సమయంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మేడిగడ్డ విషయంలో కానీ, అన్నారం విషయంలో కానీ, కాళేశ్వరం విషయంలో కానీ వీళ్ళని అరెస్ట్ చేయకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక విషమ పరీక్ష అయిపోతుంది.
ఉమ్,
తర్వాత ఇప్పుడు అనేక మంది నవీన్ మిట్టల్ లాంటోళ్ళు, సోమేష్ కుమార్ లాంటోళ్ళు, రజత్ కుమార్ లాంటోళ్ళు వీళ్ళంతా కరప్టెడ్స్ అని వాళ్ళే చెప్పిర్రు. వాళ్ళని కూడా ఎటువంటి అరెస్ట్ చేయకపోతే అప్పుడు రేవంత్ రెడ్డికి దెబ్బ పడే అవకాశం ఉంది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు బీజేపీకి దెబ్బ పడ్డట్టే ఇప్పుడు కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కు దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకొని మరి చెయ్యాలి.
ఉమ్,
ఇప్పుడు మల్కాజ్గిరిలో నిన్న నరేంద్ర మోడీ గారు వచ్చినారు. ఇది మరి Revanth Reddy, CM Revanth Reddy MP seat, మరి అక్కడ గెలవాలి అంటే ఈ అవినీతి పరులు అందరిని ఇప్పుడు మల్లారెడ్డిని లాంటి అరెస్ట్ చేయకుండా ఉత్తగానే కూలగొట్టి భయపట్టించి మళ్ళీ ఆయన డికే శివకుమార్ని కలిసిండు.
ఉమ్,
ఇప్పుడు కనుక ఆ మరి మల్లారెడ్డిని కాంగ్రెస్ లోకి తీసుకుంటే అరెస్ట్ చేయాల్సింది పోయి కాంగ్రెస్ లో కనుక తీసుకున్నా, ఒకవేళ మల్లారెడ్డిని అరెస్ట్ చేయకపోయినా అక్కడ మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గారి మీద నెత్తి మీద పాలు పోసినట్టు అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు వచ్చినందుకు చాలా మంది కొంత బీజేపీ వైపు పవనాలు వీస్తున్నట్టు మనకు అక్కడ కనబడుతున్నాయి.
ఉమ్.
ఈ సమయంలో కనుక మల్లారెడ్డిని క్షమించిన, ఇక్కడ అవినీతి పరులను క్షమించిన ఒక ఎంపీ మల్కాజ్గిరే కాదు తెలంగాణలో రేవంత్ రెడ్డికి ఎదురుగాలి ఉండే ఛాన్స్ ఉంది. ఇక కేసీఆర్ అయితే ఖతమైపోయిండు, ఆయన ముఖం కూడా జనాలు మర్చిపోయిర్రు, ఆయన ఎట్లుంటాడో కూడా మర్చిపోయిర్రు.
అంటే కేసీఆర్ పని అయిపోయినట్టేనా?
అసలు కేసీఆర్ బతికున్నాడా
ఓర్ని అట్లా అంటావేంది?
అంటారు.
ఆ,
కేసీఆర్ అంటాడు ఇంకా ఉన్నాడా అంటే డౌట్ వస్తుంది. అంటే అలా సంబంధం లేదు కదా, అసలు ఉన్నాడా డౌట్.
ఆ,
ఇంత పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరి ఇప్పుడు
ఉమ్. మొత్తానికైతే కవిత అరెస్ట్ మంచిదే అంటారు.
మంచిదే. ఇంకా
తప్పు చేసిన వాళ్ళు కంపల్సరీ శిక్ష తప్పదంటారు.
కొద్దిమంది సిగ్గు లేకుండా కవితకు సపోర్ట్ గా నినాదాలు ఇస్తూ జై కవితక్క, జై జై కవితక్క అంటే ఆమె ఒలింపిక్స్ లోకి వెళ్ళి గోల్డ్ మెడల్ కొట్టుకొచ్చిందా, బ్యాడ్మింటన్ లో నంబర్ 1 వచ్చిందా, క్రికెట్ లో వరల్డ్ కప్ గెలుచుకొచ్చిందా, లిక్కర్ స్కామ్ లో డబ్బులు తీసుకొచ్చింది, ఎంతో మంది తాలిబొట్లు.
ఆ.
లిక్కర్ స్కామ్ అంటే వాళ్ళు పెద్ద స్కామ్ అది. తెల్లని దాకా లిక్కర్ అమ్మాలని, తర్వాత ఎట్లా పడితే అట్లా అమ్మాలని, డబుల్ రేట్లకు అమ్మాలని, ఇట్లా అనేక రకాలుగా ఇంటికే డోర్ డోర్ డెలివరీ చేయాలని, అంటే ఢిల్లీ
ఉమ్. అంటే ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం వచ్చేది ఉంటే నిజంగానే డోర్ డెలివరీ అయ్యేది ఉండే.
అయ్యేది అవుతుండే. వీళ్ళు అంత మామూలు వ్యక్తులు కారు.
ఆ.
కాబట్టి కవితకు ఎందుకు కొడుతుర్రు అంటే కొద్దిమంది జేజేలు ఆమె తిన్న లిక్కర్ స్కామ్ లో వీళ్ళ వాటా కూడా ఉంది అని అనుకుంటారు.
ఆహా, ఓకే.
మరి వాటా లేకుండా వీళ్ళు ఒక ఇప్పుడు మన ఊర్లో ఎవడైనా దొంగతనం చేసి దొరికితే వానికి సపోర్ట్, వానికి జై కొడతారా, వీపాల కొడతారా?
వీపీ వాళ్ళు కొడతారు.
మరి జై కొడుతురు జై కొడుతురు అంటే దాని అర్థమైంది వీళ్ళందరికీ వాటా ఉంది. వెనకాల ఉన్న బాల్కాసుమన్ ఉండొచ్చు, తర్వాత మిగతా వాళ్ళంతా
ఉమ్. జీవన్ రెడ్డి.
జీవన్ రెడ్డి కూడా ఉన్నాడు అక్కడ.
ఎంత ముఠా, దొంగల ముఠా, కల్వకుంట్ల ఫ్యామిలీకి అనుబంధంగా ఇప్పుడు రజాకార్ సినిమా వస్తుంది కదా, రజాకార్ సినిమాలో నిజాం కేసీఆర్ లాంటోడు అయితే వీళ్ళంతా రజాకార్లు అన్నట్టు. ఇదంతా టీం హరీష్ రావు, కేటీ రావు, హరీష్ రావు, సంతోష్ రావు, బాల్కా సుమన్, జీవన్ రెడ్డి, వీళ్ళంతా రజాకార్ల కంటే దారుణం అండి.
ఉమ్,
ఎంత దారుణాలు, ఎంత అల్లకల్లోలు చేసినారు, ఎంతమంది నన్ను కిడ్నాప్ చేయించారు, నన్ను అన్నారు కదా, నేనే కదా విక్టిము.
ఉమ్,
ఇది బాల్కా సుమను, విద్యుత్ శాఖ మాజీ విద్యుత్ శాఖ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, వీళ్ళంతా ఒక ముఠా తయారై నన్ను కిడ్నాప్ చేసిర్రు. కాళోజీ టీవీ అన్నను తీసుకెళ్లి కవితనే కొట్టించింది, తర్వాత రగన్నను, నిన్ను, నీ కెమెరామ్యాన్ను, కౌశిక్ రెడ్డి కూడా ఒక పెద్ద రజాకారే.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అందరి మీద విచారణ జరిపించాలి ఈ దుర్మార్గులు. ఇప్పుడు ఎవడు ఏ పాపం చేసినా ఎవడు దొరుకున్న పొక్కల వాడే పడతాడంటే ఇదే కదా నిదర్శనం.
ఇదే నిదర్శనం. ఇంకా హరీష్ రావు సిగ్గు లేకుండా ఈడీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంది, వాడుకుంటారు అంటే ప్రణీత్ రావు ఎవటండి, వాళ్ళు ట్యాపింగ్ చేయించారు, అది అధికార దుర్వినియోగం కాదా?
ఉమ్.
మనలాంటి వాళ్ళని అక్రమంగా కేసులు పెట్టి ఏడిపించారు, అదే అక్రమం.
అంటే అంటే నేను ఏమంటున్నా అంటే దయచేసి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గుల మీద విచారణ చేసి లోపడేయాలని చెప్పి కోరుతా ఉన్నాం, అంతే కదా?
అంతే అంతే వెయ్యాలి. ఉత్తగానే బ్లాక్ మెయిల్ చేసి మళ్ళీ వాళ్ళు సరెండర్ కాగానే పార్టీలో జాయిన్ చేసుకుంటారు కాదు. ఇప్పటికే చెడ్డ పేరు వస్తుంది. ఆ దానం నాగేందర్ ను తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు, పట్నం మహేందర్ రెడ్డిని తాండూరులో తీసుకుందామని చూస్తున్నారు, మరి తర్వాత ఇంకా బొంతు రామ్మోహన్ తీసుకున్నారు, తీగల కృష్ణారెడ్డిని తీసుకున్నారు, మళ్ళా మరో కేసీఆర్ లెక్క అయినా బిహేవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
రామోజీరావును కలుస్తున్నాడు, ఎన్టీవీ చౌదరిని కలుస్తున్నాడు, ఆంధ్రజ్యోతి అని కలుస్తున్నాడు. మరి ఇదంతా ఒక ముఠా తయారవుతుందని ఇప్పటికే చాలా
అసలు నిజంగా ఫైట్ చేసిన వ్యక్తులను మాత్రం పిలిపించుకొని మాట్లాడలేదు.
ఇప్పటిదాకా యూట్యూబ్ ఛానళ్ళు ఒక 10 ఛానళ్ళు వాళ్ళ ప్రాణాలకు తెగించి కొట్లాడితే వాళ్ళు లేరు. ఒక సామాజికవేత్తలు ఒక 10 మంది కొట్లాడితే వాళ్ళకు లేకుండా ఎవడెవడో పనికి మాలినోడు ఈయనకు వ్యతిరేకంగా పని చేసిన వాళ్ళని కలిసి నిన్న జితేందర్ రెడ్డిని కలుస్తున్నాడు. ఆయన బీజేపీకి ఓటేయండి అని చెప్పిండు, మరి కాంగ్రెస్ ను ఓడించండి అని చెప్పిండు, ఆయనను కలుస్తావు.
ఉమ్, ఉమ్,
నిన్ను గెలిపించిన యూట్యూబ్ ఛానళ్ళు కానీ లేకపోతే సామాజికవేత్తలను కానీ నిరుద్యోగులను కానీ నువ్వు కలుస్తలేవు అంటే నువ్వు మరో కేసీఆర్ లెక్క బిహేవ్ చేస్తున్నావా అని అనుమానాలు వస్తున్నాయి.
ఉమ్,
ఎందుకంటే టీఎస్పీఎస్సీ చైర్మన్ గా కూడా మాజీ
ఉమ్,
డీజీపీని నువ్వు చైర్మన్ గా పెట్టినావు, అది పెద్ద అదైతుంది. ఇప్పటిదాకా ఒక్కోడు అరెస్ట్ కాలేడు. ఒక బడా తలకాయ బాల్కా సుమన్ లాంటి ఎంత పెద్ద క్రిమినల్ అంటే ఎందుకు అరెస్ట్ కాడు?
ఉమ్,
జీవన్ రెడ్డి ఎంత పెద్ద క్రిమినల్ ఎందుకు అరెస్ట్ కాడు? ఎందుకు మరి ఏమైతుంది? మల్లారెడ్డి ఇంకటి దాకా అరెస్ట్ కాదు ఎందుకు?
ఉమ్,
ఓన్లీ కూలగొట్టుడు అంటే అరెస్ట్ చేయరు ఇక.
ఉమ్. వాళ్ళే అంటున్నారు కదా తిరిగి సొమ్ము దోచుకున్న సొమ్ము అంతా తిరిగి ఇయ్యాలని.
<laughs> సరే ఇట్లా ఉంది. ఇప్పుడు మరి కేసీఆర్ లెక్క చేస్తే మళ్ళీ కేసీఆర్ పట్టిన గతే పట్టే ఛాన్స్ ఉంటది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా అరెస్ట్ చేస్తే రేపు ఏమన్నా ఎంపీ ఎన్నికలలో ఆశాజనకంగా ఉంటది, లేకపోతే పరిస్థితులు తారుమారైతాయి. మరి ఎట్లుంటాయి చూడాలి.
Okay okay, thank you live లోకి వచ్చిన.
రైట్.